రాజు అటువంటి కడగల్ల కొల్లవయ్యా. నా నీకు బిడ్డలంటే కాదా, ఇయ్య ప్రేమలుండే నానా, ఇయ్య గమాలుండే నానా, నాన్న బిడ్డల కట్టమైనా ఏం చూసినావా, ఏం చూసినావా నాయనా? ఆగో బొక్కున్న బోడిగున్న మంచాల పడున్నా 10 ఏళ్ళు బతికి ఉన్నా ఆగో నాన్న నిన్ను మేము సాదుకున్నారా అయ్యా. ఓ నాయనా, ఇయ్యల్ల నీ ఎంత బలగా నీ ఇంటికి వచ్చినావు, నీకు బిడ్డలంటే ప్రేమలుంటే బిడ్డలు పుట్ట వీధి బంధువుల నాయనా నువ్వు సాదుకున్నావురా. నీ వల్ల ఈరోజు వెంకటరెడ్డి ప్రాణం పోవంగా కనుకున్న బిడ్డలుండబడికి నాయన ప్రాణం పోయిందన్ననాడు కనుకున్న బిడ్డలు ఏరవచ్చి ఆ నాయన శవం మీద వాడు కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. బిడ్డల కన్నీళ్ళు చనిపోయిన తీరు వద్ద రోజు అయ్యా నరకలోకమైనా నరకలోకమైనా అయ్యా అందోనంటారయ్యా అయ్యా నాదుడా నాదా గర్భాన మనక కొడుకులన్నారయ్యా బిడ్డలన్నారయ్యా నాదాడి బిడ్డలేని సావుదావారా భర్తవాడు లేని చేదు అయ్యారా నాదా ఆడి బిడ్డలేని సావుదావరాదంటారు. పలగుర్తు లేని భోజనం చెయ్యరాదంటారు. తప్పు సొన్నాయి లేని పెళ్లి చెయ్యరాదు. శుద్ధి లేని కథ చెప్పరాదు. గతి లేని సంసారం చెయ్యరాదు. నాదాక కొడుకునా ఇక ఆకలి కంటారయ్యా, తెల్ల కొడుకునా ఇక చేతి కంటారయ్యా. నాకు నాద నాకు కొడుకులు కావాలే. నాదా ప్రాణేశ్వర, ఎంతైనా ఎంత వేనా గర్భాన పుట్టినా కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి. నాదా ఏ ఏడాది తల్లికైనా బిందె మీద బిందె ఎన్ని బిందెలు ఎత్తిన మోత్తది గాని ఆగో గొడ్డు నింద మొయ్యరాదు అంటారు. నాదా తెల్ల తెల్ల వారలేసి పుట్టు గొడ్డురాల ముఖం చూడరా అంటారు, సెట్టి ముఖం చూడరా అంటారు. నాదా అక్క కొడుకేమో ఆకలికి అందడు, చెల్ల కొడుకు చేతికి అందడు, కర్రైన బుర్రైన తన తేను అండాలి, బిడ్డైన గుడ్డైన తన గుమ్మి నిండాలంటారు. నాదా ప్రాణేశ్వర, ఎండి మనకున్నది బంగారం మనకున్నది గర్భాన పుట్టిన కొడుకులు లేరు, బిడ్డలు లేరే. ఏదన్నా పూయ ఎత్త ఉంటే నాదా దేవుళ్ళ పూయలకెళ్ళిపోతంటే ఒలగురుడు మెచ్చి ఒల మునగట్టు పలగురుడు మెచ్చి బలమీయవచ్చు నాదా.
ఆగో అమ్మవారు కనుక చంద్రబాబు దేవి కనుక ఏనాడు మాత్రం భర్త ప్రాణాలు పట్టుకొని కన్న తల్లి కనుక నాకు నాద నాద ప్రాణేశ్వర మరి కొడుకులు పుట్టాలి ఏనాడు కనుక గత్ర మోచాలు వేయాలి, బిడ్డలు పుట్టాలి కనుక తల్లిదండ్రులు రాజులు కనుక కర్మ చేయమనయ్యా. ఆడబిడ్డ లేని సావు రాదు, వర గురించి భోజనం చెయ్యరాదు, డబ్బు సొన్నాయని పెళ్లి ఆడరాదయ్యా. ఆగో కొడుకులు పుట్టాలి ఏనాడు మాత్రం కనుక తల్లిదండ్రి రాజుల కనుక గడ్డాలు మిసాలు తీసి కనుక తల్లిదండ్రి రాజుల కర్మ చెయ్యవాలి. నాద ప్రాణేశ్వర ఎంత ఎండి ఉన్నా ఎంత బంగారం ఉన్నా కోట్ల సంపాదన కొంపలే ఉంటదయ్యా, సరిపోయినాడు ఏది మన ఎంట రాబోదునా. ఆగో అందుకొరక ప్రాణనాథ ఏనాడు మాత్రం అటువంటి కనుక కొడుకులు పుట్టాలి, ఏనాడు మాత్రం అటువంటి కనుక తల్లిదండ్రి రాజుల కనుక గతుల మోచాలు చెయ్యవాలి. ఆగో అమ్మగారు చంద్రవాది భర్త ప్రాణాలు పట్టుకున్నది నాయన. కొడుకులు బిడ్డలన్నాక రాదు కనుక గుండెలకు వెళ్ళవన్నది కార్యాల తల్లివన్నయమ్మా. ఎవరు మహారాజు కనుక చంద్రధర మహారాజు కన్న చూసింది బామా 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 చంద్రవాది బామా, మేము కొడుకులు కొడుకులంటే బామా, బిడ్డలు బిడ్డలంటే బామ, ఏనాడు మాత్రం అటువంటి కనుక కొడుకులు కొడుకులంటే బిడ్డలు బిడ్డలంటే బామా, కుమ్మరింటి కాడి కుండ కాదు బామ, తీసి కత్తి నీ ఓళ్ళ పెట్టుడానికి కొడుకుల ఫలం తీసే బామా. బామ చంద్రవాతి బామ అటువంటి అంగట్ల బొమ్మ కాదు బామ, సంతన బలం అంటే తీసి కత్తి నీ వాళ్ళ పెట్టుడానికి బామ. ఆగో కొడుకులు కొడుకులు అంటే బామ, బిడ్డలు బిడ్డలంటే బామ, భగవంతుడు కనుక 84 కోట్ల జీవజంతులకు అన్నం పెట్టరమురు దాత మంత్రి పోతే మానవాడు బోల కోరి కనుక భగవంతుడు శంకరుడైనా భగవంతుడు కనుక 84 కోట్ల జీవజంతులకు అన్నం పెట్టరమురు దాత మంత్రి పోతే మానవాడమ్మా. భగవంతుడు శంకరుడు సృష్టికర్త, అన్న ఉన్న కాడా పిల్లలు ఎవడు, పిల్లలు ఉన్న కాడా అన్నం ఎవడు బాబా. బామ చంద్రవాతి దేవి అటువంటి వెనకటి పెద్దలు ఏమన్నారు బామ, పుణ్యం కొద్ది పురుషుడు అన్నారు, దానం కొద్ది కొడుకు బిడ్డలు అన్నారమ్మా. అది రాత కొద్ది రమ్మన్నారమ్మా. బామ చంద్రవాతి కనుక ఏ జన్మలోనే చేసుకున్న పాపమో పుణ్యమో ఈ జన్మ కొడుకులు కలగపాయి, బిడ్డలు కలగపాయి బామ. అందుకొచ్చిన బాధ లేదు బామ. ఇళ్ళల్లో బంగారం బండ్లల్లో పోసుకొని, 7 బండ్లల్లో ఎండి పోసుకొని, ఆగో తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం కొమురవెల్లి కొండగట్టు ఐలోని శ్రీశైలం సమ్మక్క మేడారం తిరిగి వద్దాం బామ. మన కొడుకుల సంతన తెచ్చుకుందామే ఓ బామనేమో అన్నాడు ఆ రాజు కనుక ఏనాడు చంద్రశీల మహారాజు 7 బండ్లల్లో ఎండు పోసుకొని భార్యను ఏనాడు కూర్చుని పెట్టుకోని ఆగో దేవల్ల పూజ కంటే బాటపట్టినారా. అల్లు దేవల్ల పూజల కంట బాటపట్టిండోరయ్యా, దేవల్ల పూజల కంట బాటపట్టిండోరయ్యా, దేవల్ల పూజల కంట భార్య భర్తలేనా వెళ్ళిపోతారయ్యా, భార్య భర్తలేనా ఉల్లివెల్లి దాటినారు ఊరి బాటలోరయ్యా, ఉల్లివెల్లి దాటినారు ఊరి బాటలోరయ్యా, ఉల్లివెల్లి దాటినారు. భారభర్తలు ఏనాడు మనకి అటువంటి కనుక ఉల్లివెల్లి దాటుకుంటే ఊరి బాటలైనా చంద్రశీల పట్టం కనుక భార్యభర్తలు ఏమైనా ఇడిచిపెట్టి 7 బండ్ల ఎండి పోసుకొని భార్యభర్తలు బండ్ల కూర్చొని అల్లు ఎక్కరాని కొండలాట ఎక్కిపోతారు అయ్యా, ఎక్కరాని కొండలాట ఎక్కిపోతారు అయ్యా, ఎక్కరాని కొండలాట దిగరాని కొండలాట దిగిపోతారు అయ్యా, దిగరాని కొండలాట. అటువంటి కనుక భార్యభర్తలు వెళ్ళిపోతూ ఉంటే తెల్ల రౌతు కనబడుతూ దేవుడు మొక్కుతున్నారు అయినా. అటువంటి కానీ లోపల కనుక తెల్ల రౌతు కనబడితే దేవుడిని మొక్కుతున్నారా. అటువంటి అడి లోపల కనుక ఏనాడు కనుక నల్ల రౌతు కనబడుతుంది నారని మొక్కుతున్నారా. భార్యభర్తలు ఏనాడు కనుక ఈ లోపల యారణమే తిరుక్కుంటే తిరుక్కుంటే ఏనాడు కనుక కాశీ ఎరవచ్చినారా. భార్యభర్తలు ఏనాడు కనుక కాశీ ఎరవచ్చిరు. కాశీ లోపల కనుక 3 గంగలు కలుస్తాయి అయ్యా. బామా బామా చంద్రవాది ఎవంటి కనుక కాశీ లోపల గంగా స్నానం చేద్దాం మామ.
నాదా
గంగా స్నానం చేసినట్టు ఉంటే కలుగులు పుణ్యాలు పొలుగులు దోషాలు బామా. అల్లు గంగలో బాలారా స్నానం చేస్తారా అయ్యో గంగలో బాలారా స్నానం చేస్తారా అయ్యో గంగలో బాలారా. భార్య భర్తలు ఏనాడు కనుక గంగ లోపల గంగా స్నానం చేస్తా ఉన్నారు భార్య భర్తలైనా.
అరరరరరర భార్య భర్తలు కనుక గంగ తానం చేసి గంగ ఒడ్డులు ఎక్కినారే. గంగ ఒడ్డులు ఎక్కి వారకల్లా ఏనాడు గంగ ఒడ్డు మీద కాశీ విశ్వనాథ స్వామి గుళ్ళు ఉన్నాయట. బామా బామా చంద్రవాతి, ఇటువంటి కనుక కాశీ ఒడ్డు మీద ఏనాడు గంగ లోపల ఏనాడు గంగ ఒడ్డు కనుక కాశీ విశ్వనాథ స్వామి గుళ్ళు ఉన్నాయన. భార్య భర్తల గుళ్ళల్లా ఖర్చులు కనుక భగవంతుని నీళ్ళతో నీలాభిషేకం చేస్తూ ఉన్నారా. భగవంతుని కనుక పాలతోని పాలాభిషేకం చేస్తూ ఉన్నారా. అటువంటి కాశీ లోపల కనుక భార్య భర్తలు కనుక పొద్దున పూజలు మాపేడు పూజలైనా కాశీ గుళ్ళల్లోన పూజలు చేస్తారు అయ్యమ్మా. కాశీ గుళ్ళల్లోన పూజలు చేస్తారు అయ్యమ్మా. కాశీ గుళ్ళల్లోన భగవంత ఏనాడు కనుక కాశీ గుళ్ళల్లో భార్య భర్తలే ఆగ పొద్దున పూజలు చేస్తున్నారు, మాపేడు పూజలు చేస్తున్నారు. భగవంతునికి అభిషేకం చేసి పూలు పుష్పాలు పెట్టి గంధం మైసాచి పెట్టి మరి అటువంటి కనుక ఓం నమో శివాయ అనేటువంటి గుళ్ళల్లో వేడుకుంటూ ఉన్నారా. 3 రోజులైతుంది భగవంతుని సేవ తప్పుతలేరు. భార్య భర్తలు ఎన్ని పూజలు చేసినా భగవంతుడు ఏరవత్తలేడు, కాలువ సంతానం ఇస్తలేడు రా. బామా బామా చంద్రవాతి బామ, ఇటువంటి గుళ్ళల్లో మనకు సంతానం దొరకబోదాని అటువంటి భార్య భర్తలు వేడి కత్త ఉన్నారే. అది ఎర్ర ఎర్ర గుల్లాటమా ఎవరవాడ గుల్లాటమా, ఎర్ర ఎర్ర గుల్లాటమా ఎవరవాడ గుల్లాటమా, ఎవరవాడ గుల్లల్లా ఓ దేవా వాళ్ళు ఎలా తిరిగి ఓయమ్మ. వేములవాడ గుల్లల్ల కనుక పొద్దు వచ్చే వారకల్లా సోమవారం నాడు భార్య భర్తలు ఎలా వచ్చినారా. భగవంత ఈశ్వర కాలకంఠ కైలాసవాస గంగా గౌరి నీలకంఠ నిత్యనందుడ ఆలకంఠ పరమనంతుడు ఆత్మన అరేసల పోల కోరి సంగమయ్యా. వేములవాడ గుల్లల్ల కోటి లింగాల కనుక అటువంటి కనుక ఏనాడు కోటి అమ్మల గొల్లలు కట్టేసినారయ్యా. ఎన్ని పూజలు చేసిన భగవంతుడు ఏరవత్తలని వేములవాడ రాజ రాజ స్వామి అయినా. ఆ భార్య భర్తలైనా 7 బండల ఎండి బండలు పోసుకోని భార్య భర్తలు తిరుపతి శ్రీరంగం కాశీ కైలాస కొమరవెల్లి కొండగట్టు ఐలోని శ్రీశైలమైన వారి భర్త తిరుగుతా ఉన్నారే. దేవల్ల పూజ చేస్తా ఉన్నారన్నమా. భార్య భర్త తిరుగుతా ఉంటే కడుపుకే అన్నం లేదు, కంటికి నిద్ర లేదు. 6 నెలల పొద్దు అవుతుంది, మొక్కని గుడి లేక పాయ, స్నానం చేస్తానికి గుండం లేక పాయే. ఆ భార్య భర్తలు ఏనాడు మాత్రం తిరుగుకుంటా తిరుగుకుంటా కొంటవేని 7 బండ్ల మొత్తం ఎండి మొత్తం ఒడిసిపోయింది. ఎవరు మారాదు చంద్రజల మహారాజు కళ్ళ చూసిండు, బామా బామా చంద్రవతి, ఏ జన్మలోన వేసుకున్న ప్రాపమో పుణ్యమో, తాతలు వేసిన ప్రాపాలో తండ్రులు వేసిన ప్రాపాలో బామా బామా ఏ జన్మలోన మనకు సంతాన ఫలం కలగపాయ బామ, మనకన్నా వెనక సిరి పిల్లలకు బామ సంతాన ఫలం అయింది బామ, మనకాకపాయనా అని బామ ఇక మనకు సంతాన ఫలం కాబోదు బామ, ఏ దేవుడు మెత్తలేదు, వరబోడు మనకట్టలేదు బామ. అన్నవాడు భార్యభర్తలు ఇసారపాడు ఏనాడు మాత్రం వెనకకెళ్ళి పోదామని రాష్ట్రం కనుక దేశం కనుక చేరవదామని భార్యభర్తలు బండి కట్టుకోని వెనుకకు మర్రి వత్త ఉంటే హంత నడి లోపల కనుక నర్రాజ్యం నడి లోపల కనుక ఏనాడు కనుక పాడుపడ్డ శివాసంపై గుళ్ళున్నాయట. పాడుపడ్డ కనుక ఏనాడు కనుక శివాలయం గుడి ఉన్నది, గుడికేమో సున్నం లేదు, గుళ్ళో ఉన్న దేవుని పూజ లేదు. ఆ గుడి కాడికి భార్యభర్తలు చేరవచ్చిండ్రు. చేరవచ్చ వారకల్లా రాజు చంద్రచల మహారాజు కన్న చూసిండు. ఓహో బామా బామా చంద్రవతి కనుక ఏనాడు మన కడప కనుక ఎట్ల కనుక పాడబడ్డది, ఇటువంటి కనుక భగవంతుడు గుళ్ళు కనుక ఇట్లా పాడవాడి ఉన్నాయి బామ. బామ చంద్రవతి బామ, ఈ గుళ్ళల్లో మనం పోయేద్దాం బామ, దొరుకుతా కానుపు సంతానం గిన్నె దొరకాల బామ, లేకపోతే మన ప్రాణం వెళ్ళిపోవాలి బామ. ఆ భార్యభర్తలు కనుక ఏనాడు గుడి తలుపులు తీసిండ్రు. గుడి తలుపులు తీసే వారకల్లా గుళ్ళె కనుక ఏనాడు కోతుల కందంగా పెంటలన్నీ ఉన్నాయి. ఎవరు ఆరాజు కనుక చంద్రచల మహారాజు బంగారు లింగాల తెల్లబట్టిన అమ్మవారు చంద్రవతి కనుక బంగారు పడకొంగ పట్టినది. ఆ కోతుల కొండంగా పెంటలని ఎత్తిపోసిండ్రు. గుడి ముంగట ఉన్నది సాదబాయి, సాదబాయి కాడికి వచ్చి బంగారు బిందెతోని దేవునికి అభిషేకం చేస్తున్నారు. భగవంతునికి అభిషేకం చేసి పూలు పుష్పాలు పెట్టి కనుక ఏనాడు భార్య భర్తలు కనుక అటువంటి గర్భగుళ్ళో కూర్చున్నారు. భగవంతుని భక్తి కొద్దీ పూజ చేస్తారన్నారా. భగవంత ఎక్కడ ఉన్నావు? కాలకంట కైలాస వాత దొరికితే గిన్నె దొరకాల సంతానం లేకపోతే మా ప్రాణం వెళ్ళిపోవన్నా అని అటువంటి గుళ్ళల్లా భార్య భర్తలు కూర్చొని భగవంతుని భక్తి కొద్దీ పూజ చేస్తానన్నారా. ఓం బోలో శంకర హర హర శివ శంకర. ఓం బోలో శంకర హర హర శివ శంకర. శివ శివ శంకర పట్నాల శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలో శంకర హర హర ఓ శివ శంకర. నాగభూషణ నందివాన, నాగభూషణ నందివాన, కైలాసపతి ఓ దేవా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. నువ్వు జంగమయేశము ఏసి శివ కొప్పున గంగను దాసి. ఆహా జంగమయేశము ఏసి శివ కొప్పున గంగను దాసి. భక్తుల బ్రాసిన శివుడవు నీవయ్యో. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము వాటి శివ మెడలో నాగులు దూటి. చేతుల శూలము వాటి శివ మెడలో నాగులు దూటి. భక్తుల బ్రాసిన శివుడవు నీవయ్యో. మార్కండేయుని నరసి శివ లింగములో ఉదయించి. ఆహా మార్కండేయుని నరసి శివ లింగములో ఉదయించి.